సెంట్రల్లో బీజేపీకి అనుకూల పవనాలు ఉన్నాయని ప్రతి ఒక్కరూ చెప్తున్నటువంటి విషయం.
ఎందుకు బీజేపీకి స్పెషల్గా పాజిటివ్ అనేది దాన్ని
ఎందుకు బీజేపీకి స్పెషల్గా ఈరోజు పాజిటివ్ అనేది ఉంది అనే దానికి గవర్నమెంట్ ఎలాంటి డెవలప్మెంట్ చేసిందని మనం ఒకసారి ఆలోచిస్తే, మౌలిక వసతులు మనం చూస్తే నేషనల్ హైవేస్ అయితే చాలా డెవలప్ అయినాయి.
ఈరోజు ప్రతి స్టేట్లో దాదాపు
ఆ విషయంలో మనం ఒప్పుకోవాల్సిందే.
గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం డెవలప్ పార్టీ
ఈరోజు ప్రతి స్టేట్లో దాదాపు పవర్ అనేది అందుబాటులోకి తీసుకొచ్చారు.
కొన్ని హైవేస్
కొన్ని ఏరియాల్లో రైల్వే మార్గాలు, ఏంటంటే టోటల్గా ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది డెవలప్ చేయడం అనేది అయితే జరిగింది.
చాలా చాలామంది
ఈరోజు ప్రతి ఒక్కరూ నెట్ అందుబాటులోకి తీసుకొచ్చారు.
భాష
గూగుల్ పేలు కావచ్చు, ఫోన్పేలు కావచ్చు, ఈరోజు లావాదేవీలు అనేటి ఈజీగా జరగడం కొరకైతే కొంత కృషి చేశారని అయితే మనం చెప్పుకోవచ్చు.
ఒక మేజర్
అదేవిధంగా ఈరోజు ముఖ్యంగా బీజేపీ దేని మీద ఆశలు పెట్టుకుంది ఈసారి గెలుపు అంటే, అయోధ్యలో రామ మందిరం అనేది అయోధ్యలో కట్టడం హిందువుల్లో, మరి ముఖ్యంగా భారతదేశంలో ఉన్నటువంటి హిందూ సమాజంలో మూకుమ్మడిగా ఒక ప్రశంసలు అయితే పార్టీలకు అతీతంగా 370 ఆర్టికల్ని కూడా ఈరోజు రద్దు చేయడం కూడా ఒక విప్లవాత్మకమైనటువంటి నిర్ణయం.
చాలా సంవత్సరాల 370.
చాలా సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్నటువంటి విషయం. ఈ రెండే ఇప్పుడు మేజర్గా వీళ్ళు ఆ హోప్స్ పెట్టుకుంది. 370 ఆర్టికల్. 370 ఆర్టికల్ అనేది ఇప్పటికి కూడా కొంచెం డెవలప్మెంటు, లేకపోతే ఆ జనాల్లో, లేకపోతే అక్కడ ఉన్నటువంటి పబ్లిక్లో మన భారతదేశం మీద ఉన్నటువంటి యొక్క ఆ ఇష్టాన్ని లేకపోతే ప్రేమను మనం వాళ్ళలో చూడాల్సిన అవసరం అయితే ఉన్నది.
గేమ్స్, యాప్స్, బెట్టింగ్ యాప్స్ కూడా, బెట్టింగ్ యాప్స్ నుంచి
ఈ రెండు మేజర్ ఫ్యాక్టర్లు ఈరోజు వీళ్ళని అధికారంలోకి తీసుకురావడానికి పూనుకున్నాయి.
ఆ పేద అట్రాక్ట్ వీళ్ళు బెట్టింగ్ యాప్స్ లాస్ పైసలు
నిజంగా బీజేపీ గవర్నమెంట్ లేకపోతే అవినీతి చేయలేదా అంటే డెఫినెట్గా అవినీతి అనేది ఈ ఎలక్టరల్ బాండ్స్ అనేటివి బీజేపీ చేసినటువంటి పెద్ద కుంభకోణంగా చెప్పుకోవచ్చు.
బీజేపీ గవర్నమెంట్
ఈరోజు మనం లిక్కర్ స్కామ్ అయితే ఏదైతే ఉందో అది ఇది ప్యారలల్గా నడుస్తున్నటువంటి ఇష్యూస్.
లిక్కర్ స్కామ్ ఈ లిక్కర్ పాలసీ అనేది రేవంత్ రెడ్డి పైసలు సుప్రీం
సుప్రీంకోర్టు నుంచి వచ్చినటువంటి లెక్కల ప్రకారం, ఎస్బీఐ ఇచ్చినటువంటి బాండ్స్ వివరాల ప్రకారం వేల కోట్ల బాండ్స్ ఏదైతే సంస్థలకు ఉన్నాయో అవన్నీ ఆల్మోస్ట్ ప్రభుత్వం నుంచి ఏదో రకంగా ఫేవరిజం, లేకపోతే ప్రజల నుండి వచ్చేటువంటి కొన్ని అయితే గేమ్స్ యాప్స్, బెట్టింగ్ యాప్స్ నుంచి కూడా వందల కోట్లు వచ్చినాయి.
ఉంది. ఇప్పుడు ఏం చేసినా కూడా ఎలక్ట్రల్ బాండ్స్ కానీ వాళ్ళకి ఫేవర్ చేయడం దీనికి సంబంధించిన వాళ్ళ లీగలైజ్ లీగలైజ్ వాళ్ళ వివరాలు ఒక పెద్ద
ఆ బెట్టింగ్ యాప్స్ నుంచి వచ్చిన పైసలు ఎవరైనా అండి?
మాత్రమే
ఆ పేద ప్రజలే.
దానికి కారణం
ఎవరైతే అట్రాక్ట్ అయ్యి ఈ మిడిల్ క్లాసు పేదలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు బెట్టింగ్ యాప్స్ మీద లాస్ అయినటువంటి పైసలు ఈ బీజేపీ లేకపోతే బీజేపీ పార్టీలకు సంబంధించిన పార్టీలకు మేజర్గా ఎక్కువ ఎలక్ట్రల్ బాండ్స్ కొని వాళ్ళకు ముడుపులు ఇచ్చినటువంటి పరిస్థితులు చూస్తున్నాం.
ప్రత్యామ్నాయం ఎందుకు లేదా రాహుల్ గాంధీ కూడా దాన్ని సమర్థవంతంగా ఏ ఇష్యూ అయినా చాలా ఫ్యాక్టర్లు ఎలక్షన్లో
లిక్కర్ స్కామ్ కూడా అంతే. లిక్కర్ స్కామ్ అంటే ఏంది? ఈ లిక్కర్ పాలసీ అనేది ఏదైతే ఉన్నదో ఒక కొందరికి ఫేవర్గా చేసి వాళ్ళ నుంచి పైసలు తీసుకుని అవి తీసుకొని ఏం చేసారు, పార్టీకి ఆ పార్టీకి ఏ పంజాబ్ హర్యానాలో దాన్ని ఖర్చు చేసారు అనేది అభియోగం.
బీజేపీ వాళ్ళ యొక్క విధానాలు ఏదైతే అభివృద్ధి
ఇప్పుడు వీళ్ళు చేసేది అదే కదా, ఎలక్టోరల్ బాండ్స్ కూడా అదే కదా.
ఈ యొక్క నినాదం మీద
ఎందుకు వాళ్ళకి ఫేవర్ చేయడం వల్లనే వీళ్ళకి పైసలు ఇచ్చారు. కాకపోతే వీళ్ళకి ఇచ్చిన పైసలు ఏంటంటే ఒక లీగలైజ్డ్
కాంగ్రెస్ తెలంగాణ కూడా ఒకవేళ రాహుల్ గాంధీ
పాలసీ తీసుకొచ్చి వాళ్ళ యొక్క వివరాలు వెల్లడించకుండా ఒక చేసినటువంటి ఒక పెద్ద కుట్ర అని చెప్పుకోవచ్చు. అంటే రెండు సేమే, కానీ ప్రజల్లో మాత్రం ఈరోజు ఇప్పటికీ బీజేపీ వస్తుంది. అంటే దానికి కారణం ఒకే ఒక కారణం ఏంటంటే దానికి ప్రత్యామ్నాయం అనేది లేకపోవడమే మేజర్గా చెప్పుకోవాలంటే.
ఎప్పుడైతే ప్రతిపక్షం అనేది అధికార పక్షం
ఎందుకు ప్రత్యామ్నాయం లేదంటే కాంగ్రెస్ నుంచి కాంగ్రెస్ లేకపోతే నాయకత్వం అనేది చాలా ఓల్డ్ అయిపోవడం, ఒకవేళ రాహుల్ గాంధీ కూడా దాన్ని సమర్థవంతంగా నడిపించకపోవడం, మోరెవర్ ఏ ఇష్యూ అయినా కావచ్చు, ఇట్లా చాలా ఫ్యాక్టర్లు అనేటివి ఉన్నాయి.
ఎప్పుడైనా నిజంగా
నెక్స్ట్ ఎలక్షన్లో యునానిమస్గా సెంట్రల్లో ఏ గవర్నమెంట్ వస్తుందంటే ఎవరైనా చెప్పేది టక్కున చెప్పేది ఏంటంటే బీజేపీ వస్తుంది, బీజేపీ వస్తుంది.
ఎప్పుడైతే ప్రతిపక్షాలు ఏవైతే బీజేపీ
సరే, బీజేపీ వస్తే ఏమవుతుంది గడపకు తీసుకోవడంలో బీజేపీ సక్సెస్ అయింది 10 సంవత్సరాల్లో.
అంటే ప్రజాస్వామ్యం ప్రతిపక్షాల ప్రతిపక్షాలు
కాంగ్రెస్ కనీసం ఏ సమస్య మీద కూడా ఒకవేళ గల్లీ లేదా ఒక గ్రామ స్థాయిలో లేకపోతే ఒక మండల స్థాయిలో, ఒక జిల్లా స్థాయిలో, దేశవ్యాప్తంగా చేసినటువంటి ఒక నిరసన కార్యక్రమం కూడా ఈ 10 సంవత్సరాల్లో కాంగ్రెస్ కానీ లేకపోతే ప్రతిపక్షాలు కానీ చేయలేకపోయినాయి.
అంత ప్రజాస్వామ్యానికి అంటే మీరేం చేసింది కూడా సంస్థలకు ఎందుకు ఎలక్ట్రల్ బాండ్స్
దీని మీద నిజంగా ఈరోజు కేజ్రీవాల్ని జైల్లో పెట్టారు, ఒక ముఖ్యమంత్రిని తీసుకుపోయి జైల్లో పెట్టారు, జార్ఖండ్ ముఖ్యమంత్రిని తీసుకుపోయి పెట్టారు.
అది
ఇలాని అంటే ప్రతిపక్షాలు ఎవరైతే కొంచెం బీజేపీకి అగెనిస్ట్గా ఎదుగుతున్నారో వాళ్ళు వాళ్ళ యొక్క పవర్లను ఉపయోగించి జైళ్ళలో పెట్టడం జరుగుతుంది. ఎందుకు ఇప్పుడు బీజేపీ వాళ్ళు చేయలేదంటే బీజేపీ వాళ్ళు చేసుడు కాదు, ఇంతకుముందు వాళ్ళ మీద అభియోగాలు వచ్చినటువంటి నాయకులు బీజేపీలోకి పోతే వాళ్ళ మీద ఏ కేసులు ఉండట్లేదు, ఏ నోటీసులు ఉండట్లేదు, సిబిఐ రైడ్లు ఉండట్లేదు, ఏ రైడ్లు ఉండట్లేదు, ఎన్ఐఏ రైడ్స్ కూడా ఏమి ఉండట్లేదు. అంటే ఇది కరెక్ట్ కాదు యాక్చువల్లీ.
మత ప్రాతిపదికన
అంటే ప్రపక్షాలని ఏదైతే గొంతు నొక్కడం అనేది, లేకపోతే ప్రతిపక్షాలను జైళ్ళల్లో పెట్టడం అనేది మాత్రం అంత ప్రజాస్వామ్యానికి అంత శ్రేయస్కరం కాదు అనేది నా ఒపీనియన్.
ఏ అవకాశం పర్టికులర్
అంటే కేజ్రీవాల్ చేసింది ఏం చేసిండు, ఏదో ఒక పాలసీ తీసుకొచ్చిండు, పార్టీ ఫండ్ కొరకు పైసలు తీసుకొచ్చి పెట్టిండు. మీరేం చేసిర్రు? మీరు కూడా కొన్ని సంస్థలకు కాంట్రాక్ట్లు ఇచ్చిర్రు, లేకపోతే వాళ్ళకి పర్మిషన్లు ఇచ్చిర్రు, ప్రజలను దోసుకోమని మ్యాండేట్ ఇచ్చిర్రు, వాళ్ళు దోసుకున్న పైసలు తీసుకొచ్చి మీకు ఎలక్ట్రల్ బాండ్స్లో పెట్టిర్రు. దానికి దీనికి పెద్ద తేడా ఉన్నది.
లిక్కర్ స్కామ్కు ఎలక్ట్రల్ బాండ్స్కు పెద్ద తేడా ఏమున్నది? రెండు ఒకటే. మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి అది లీగలైజ్డ్గా చేసినటువంటి ఒక కుంభకోణం, ఒక స్కామ్. వీళ్ళు ఏంటంటే సెంట్రల్లో లేరు కాబట్టి వాళ్ళు స్టేట్ పాలసీ తీసుకొచ్చారు కాబట్టి ఆ స్టేట్ పాలసీలో మీకు కొంచెం ఆధారాలు దొరకడం వల్ల వాళ్ళని ఏం చేసారు, కొంచెం వాళ్ళు లీగలైజ్డ్ చేసుకోలేదు కాబట్టి వాళ్ళు దొరికిపోయారు అంతే. దానికి మీకు దీనికి పెద్ద తేడా ఏమీ లేదు.